ఇప్పుడు పెళ్ళికి ముందే వచ్చిందా జాబు? పెళ్లి తర్వాత మీది?
అంటే రెండు ఒకటేసారి వచ్చాయండి.
ఓహ్!
ఆ! నాది యాక్చువల్లీ సెప్టెంబర్ ఎండింగ్ అంటే అక్టోబర్ ఫస్ట్ నాది ఆహ్, ఆఫీస్ జాయినింగ్.
హ్మ్.
అక్టోబర్ ఎయిత్‌కి ఎంగేజ్‌మెంట్ అయింది. నవంబర్‌లో పెళ్లయిపోయింది.
ఓకే.
హ్మ్.
అది సాఫ్ట్‌వేరే కదా!
హ్మ్.
సాఫ్ట్‌వేర్ నుండి ఇన్‌ఫ్లుయెన్సర్.
హ్మ్.
<smacks lips> అబ్బా! రెండు హ్యాండిల్ చేయగలరా మరి?
చేస్తున్నా అండి. మళ్ళీ నాకొక చిన్న బేబీ గూడా ఉంది.
ఆ! బేబీ గూడా ఉన్నా? ఇంకా కష్టమవుద్ది.
<laughs>
సో, ఎలా మరి హ్యాండిల్ చేస్తున్నారిప్పుడు? అంటే <smacks lips> ఎందుకు ఇప్పుడు అవసరమా అని అనిపించట్లేదా?
ఏం అనిపియలేదు. అంటే నాకు హస్బెండ్ Supportive ఉన్నారు.
<clears throat> హ్మ్.
మా మమ్ అండ్ డ్యాడ్ సపోర్టివ్ ఉన్నారు. సో, వాళ్ళు మేనేజ్ చేస్తారు గదా బేబీని.
హ్మ్.
సో, ఇప్పుడు ఎక్కడి నుంచన్నా నాకు రిస్ట్రిక్షన్స్ వచ్చాయి అంటే ఆలోచించేదాన్ని.
హ్మ్. హ్మ్.
సో, అన్ని వైపుల నుంచి సపోర్ట్ చేసే వాళ్ళే ఉన్నారు.
ఓకే.
సో, అట్లా అయ్యే వరకు కూడా ఇప్పుడెట్లా అంటే మా బిల్డింగ్‌లో గూడా అందరూ చూసి మా మమ్మీ వాళ్ళకి చెప్తారనమాట. "ఏ మీ అమ్మాయి వీడియో ఇది బావుంది.
హ్మ్.
ఈ వీడియో యూజ్ చేసి వీళ్ళు చేశారు." అట్లా చెప్పే వరకు మా మమ్మీకి మంచిగా అనిపిస్తుండే.
హ్మ్.
సో, అట్లా కూడా మా మమ్మీ వాళ్ళ నుంచి ఎప్పుడు నో అనేది లేదు. ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
అండ్ నాకు నా ఎట్లా అంటే నాదంతా టైమ్ షెడ్యూల్ ఉంటదనమాట.
హ్మ్.
ఇప్పుడు ఆఫీస్ వర్క్‌లో ఇట్లాంటివి ముట్టుకోను.
ఓకే.
ఆ! ఆఫీస్ వర్క్ ఆఫీస్ వర్కే. అది అయిపోయినప్పుడు బ్రేక్ ఉంటది కదా! బ్రేక్ టైమ్‌లో ఖాళీ ఉన్నా అనుకో, అప్పుడు నాకేదైనా థాట్స్ ఉంటే చేసేస్తా.
హ్మ్.
వన్ అవర్ బ్రేక్ ఉంటది గదా!
హ్మ్.
చేద్దాంలే అన్నట్టు చేసేస్తా. మళ్ళీ ఇంటికొచ్చిన తర్వాత బేబీతో టైమ్ స్పెండ్ చేస్తా. అయిపోయిన తర్వాత ఇగ ఈవినింగ్ సెవెన్ టు ఎయిట్ టైమ్‌లో నేను కొద్దిగా రిలాక్స్ అవుతున్న టైమ్‌లో ఫ్రీ ఉన్నప్పుడు చేస్తా.
హ్మ్.
అంటే బేబీకి డిస్టర్బెన్స్ లేకుండా, అటు నా షెడ్యూల్ డిస్టర్బ్ గాకుండా సో, అట్లా మేనేజ్ చేస్తున్నా.
హ్మ్. సూపర్.
హ్మ్.
అండ్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఎక్కువగా అంటే హస్బెండ్ కొన్ని సార్లు <smacks lips> వద్దులే మనకెందుకు ఇవన్నీ అని అంటారని విన్నా.
హ్మ్.
సో, మీ హస్బెండ్ మీ దగ్గర ఎలా ఉంది? సపోర్ట్‌గా ఉన్నారా? లేకపోతే ఆపమని
సపోర్టే. ఎట్లా అంటే ఆయన కంప్లీట్ నాకు క్వైట్ అపోజిట్ అన్నమాట.
హ్మ్.
సో, ఆయనకెట్లా అంటే అంత ఫోటోస్ దిగడం ఇవన్నీ నచ్చవు. నేనేమో ఎక్కడికెళ్ళినా సెల్ఫీ తీసుకుందాం అది ఇది అని అంటా.
హ్మ్.
ఆయన ఎట్లా అంటే ఫోటోస్ అవి ఇవి నచ్చవు. ఆయన కంప్లీట్ సోషల్ మీడియా కొంచెం దూరమే ఉంటాడు.
ఓకే.
ఆయనకంత ఏమి ఇంట్రెస్ట్ ఉండదు కానీ చూస్తారు అందరివి.
హ్మ్.
చూసి చెప్తారు. "అరే! నువ్వు కూడా ఇట్లా చెయ్యి." నేను స్టార్ట్ చేయకముందే ఆయన చెప్పారు.
హ్మ్.
"నువ్వు కూడా ఇట్లా ఏమైనా చెయ్యొచ్చు గదా!" అంటే మా దగ్గర ఆ!
మ్యారేజ్ తర్వాత స్టార్ట్ చేసారా?
మ్యారేజ్ తర్వాతే స్టార్ట్ చేసినా నేను.
ఓకే. హ్మ్.
అయితే చాలా సార్లు అంటే నేను ఇంట్లో డైలాగ్స్ అన్ని చెప్తుంటా గదా! ఏదైనా చెప్తుంటే, "ఇట్లాంటివేమన్నా తీసి పెట్టొచ్చు గదా! ఎందుకట్లా వేస్ట్ చేసుకుంటున్నావు టాలెంట్" అని ఆయననే అంటారు. అంటే ఆహ్, లైట్‌లే చూద్దాంలే, చూద్దాంలే అని అనేదాన్ని.
హ్మ్. హ్మ్.
సో, ఇంకొకటి క్లిక్ అయిన తర్వాత ఇంకా ఆయననే ఎంకరేజ్ చేస్తుంటారనమాట.
హ్మ్.
ఏదైనా ఇంకా చెయ్యి డిఫరెంట్‌గా కొంచెం ఆడియన్స్ కనెక్ట్ అయ్యేలాగా కామెడీ వీడియోస్ చెయ్యి. మోటివేషన్ మాత్రం ఇవ్వకు.
హ్మ్.
జనాలు విసిగిపోయారు మోటివేషన్ విని విని.
అవును.
అట్లాంటివి గాకుండా కొంచెం ఏదైనా అందరు చిల్ అయ్యేలాగా ఉండాలి నీ ప్రొఫైల్ ఓపెన్ చేస్తే అని ఆయననే ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్. అండ్ telangana డైలాగ్స్ అంటే చాలా మందికి బాగా ఇష్టం అన్నమాట. ఫుల్ telangana లాంగ్వేజ్‌లో.
హ్మ్.
మీరు ఎక్కువగా ఆ ఆ భాషలోనే చెప్తారనమాట.
హ్మ్.
సో, అలా ఏదైనా ఒక డైలాగ్ చెప్పగలరా మంచిది?
ఆ! ఒక డైలాగ్ అంటే సరే ఇప్పుడు మామూలుగా మీకెవరికైనా జ్వరమొస్తే డాక్టర్ ఏమంటాడు? ఏ సిరపో, టాబ్లెటో ఏసుకో అంటాడు. అదే మా telangana దోస్తుగాళ్ళు ఏమంటారో తెలుసా? "అరే ఓ పెగ్గేయరా దెబ్బకి అదే తగ్గుతది" అంటారు. అట్లుంటది మనతోటి.
<chuckles> సో, ఇంకా?
<laughs> ఇంకా అంటే ఇంకేం డైలాగ్స్ ఉన్నాయి? ఇంకా గుర్తు రావట్లే. మీరు సడెన్‌గా ఇట్లా స్పాట్‌లైట్ పెట్టి అడిగితే.
మామూలుగా అయితే చాలా గుర్తొస్తాయి గానీ.
ఇప్పుడు నోట్‌ప్యాడ్ తెచ్చుకోవాలి నేను కూడా రాసుకోవడానికి.
ఆ! రాసుకోవాలి. ఏ రీసెంట్‌గా ఇంకేదో చెప్పిన చుట్టాలది. హ్మ్.
హ్మ్.
చుట్టాలు. మా తెలంగాణలో ఎట్లా అంటే ఎవరైనా చుట్టాలు ఇంటికొచ్చిర్రనుకో, ఇప్పుడు జనరల్‌గా ఏం చేస్తారు? ఏ కాఫీయో, టీయో, ఏ బిస్కెట్సో, స్నాక్సో పెట్టి పంపిస్తారు. లేదంటే లంచ్‌కి కూర్చోబెడతారు. మా దాంట్లో తెలుసా ఇప్పుడు పెద్దమ్మ, పెద్దనాన్న వాళ్ళు, మామయ్యలు ఇట్లా ఎవరైనా వచ్చిర్రనుకో, ఫస్ట్ వాళ్ళని ఏ కడుక్కోవే కూర్చుందాం మందుకి అంటే ఫస్ట్ అదే డైలాగ్.
<laughs>
అసలు ఒక్క పెగ్గన తాగంది బయటకు అడుగు పెట్టనియ్యరు.
హ్మ్.
అది ఇంట్లో ఆనవాయితీలాగా కంపల్సరీ ఇంట్లో అట్లా ఆడోళ్ళేమో ఇట్లా హడావిడి అనమాట. అయ్యో! ఇప్పుడు మా నాన్ వెజ్ ఎవరు తీసుకురావాలి వీళ్ళకి, మళ్ళీ మందుకి ఏ స్టఫ్ పడితే ఆ స్టఫ్ పెట్టరు.
హ్మ్. హ్మ్.
చికెనో, మటనోనే పెట్టాలి.
హ్మ్.
ఆ! అట్లా. అట్లుంటదనమాట ఇంట్లో.
సరే. <chuckles> Telangana అమ్మాయిని చేసుకుంది బెటర్ లాగా ఉంది. చాలా ఆఫర్‌లున్నాయి.
<laughs>
అంటే జనరల్‌గా మా ఆంధ్ర సైడ్ ఎలా అంటే పెళ్ళికెళ్ళేటప్పుడు ఏమైనా సో, అబ్బాయి గురించి అడుగుతారనమాట. అబ్బాయికి మందలవాటుందా?
హ్మ్.
లేకపోతే సిగరెట్ అలవాటుందా? అని అంటారు. అలాగే మీ సైడు అలా అంటారా? లేకపోతే ముందే అలవాటున్న ఏసేస్ హ్మ్.
ఆ! వెతికి తెచ్చారు గదా! నాకట్లనే. మా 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 మమ్మీ, మా డ్యాడీ, తమ్ముడు ఫస్ట్ నాకు అబ్బాయి గురించి డిస్క్రిప్షన్ చెప్పేటప్పుడు ఇట్లా సో అండ్ సో అబ్బాయి ఇట్లా చదువుకున్నాడు, ఇట్లా చేస్తున్నాడు, ఇక్కడుంది వాళ్ళ ఇల్లు, డీటెయిల్స్ అన్నీ చెప్పారు.
హ్మ్. హ్మ్.
చెప్పి తర్వాత మందలవాటు అస్సలు లేదు. చాలా అమాయకుడు.
ఆ!
ఒక్క బ్యాడ్ హాబిట్ లేదు.
హైదరాబాద్‌లో ఉండి ఎలా అలవాటు లేకుండా ఉన్నారు?
అంటే ఆయన ఆహ్, లండన్‌లో చదువుకున్న వాళ్ళ డ్యాడీ పోలీస్ ఆఫీసర్ అన్నమాట. సో, వాళ్ళది కంప్లీట్ డిసిప్లిన్డ్ ఫ్యామిలీ.
ఓకే.
ఆ! ఈయన అంటే ఎట్లా అంటే లిమిట్‌లోనే ఉంటాడు. ఎక్కువ వరకు ఇష్టపడడు ఆల్కహాల్ అది ఇదంతా.
హ్మ్. హ్మ్.
సో, ఈవెన్ ల లండన్‌లో చదువుకొనొచ్చిన తర్వాత గూడా ఆయనకు ఒక్క బ్యాడ్ హాబిట్ లేదు. నేను అదే అనుకున్నా అసలు ఈయనేంటి ఆణిముత్యం <laughs> ఆ బ్యాడ్ హాబిట్ లేకపోవడం ఏంటి?
<chuckles> స్వాతి ముత్యంలో కమల్ హాసన్ లాగున్నారు.
<laughs> ఆ! అని అనుకున్నా. తర్వాత నాకు అర్థమైపోయింది.
హ్మ్.
పెళ్లయిన తర్వాత కూడా ఫోర్స్ చేస్తుంటే ఇప్పుడు మా తమ్ముడు బీర్ బాటిల్ తెస్తే ఆయన హాఫ్‌కి మించి తాగడు. ఏ వద్దొద్దు అని అంటాడు.
హ్మ్. హ్మ్.
సో, బేసికల్లీ ఆయనకి ముందు నుంచి వాళ్ళ ఇంట్లో అట్లా పెంచారు కాబట్టి అలవాటు లేదు ఆయనకి.
హ్మ్. హ్మ్.
ఫ్రెండ్స్‌తోని కూడా ఎప్పుడైనా తీసుకున్నారా మీరు ఫ్రెండ్స్‌తో కూడా తాగలేదా అనంటే, అంటే డ్యాడీ సంగతి తెలుసు గదా! ఆయన అంత రెప్యూటెడ్ పొజిషన్‌లో ఉన్నప్పుడు నేను తాగి పిచ్చోడిలాగా ఏమన్నా ఫ్రెండ్స్‌తో అట్లా ఏదైనా పిచ్చి పిచ్చి చేస్తే ఏమంటారు? పోలీసోడి కొడుకే ఇట్లా చేసిర్రన్న పేరొస్తది గదా! సో, అట్లా అయ్యి కూడా ఆయన అట్లా లిమిట్స్‌లో ఉండేటోడన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, ఏం తాగేవాడు కాదంట. అట్లా ఇంకా అలవాటు ఆయనకి లేదు.
ఓకే.
అట్లా చెప్పినారు నాకు. హమ్మయ్య! నయమేలే మా ఇంట్లో అందరూ మందు తాగేటోళ్ళని చూసి చూసి విరక్తొచ్చింది.
<laughs>
ఇప్పుడు తాగనోడొచ్చాడులే అనుకున్నా నేను.
ఆ!
జస్ట్ ఒక రెండు, మూడు డేస్ తర్వాత ఇంటికొస్తారు గదా! ఇంటికి రాగానే మా తమ్ముడు బావ ఏ బ్రాండ్ తాగుతావు?
హ్మ్. <chuckles>
ఆ! మా డ్యాడీ ఏమో అల్లుడు స్కాచా? బీరా ఏం తాగుతావు? నేనేమో వీళ్ళేంటి వెతికి వెతికి నాకు తాగనోడిని తెచ్చి ఇది తాగుతావా? అది తాగుతావా? అని అడుగుతారేంటి? మంచోడిని చెడగొట్టేలా ఉన్నారు వీళ్ళు అనుకున్నా.
హ్మ్.
తర్వాత వాళ్ళు అట్లా అన్నా కూడా ఆయన లిమిట్స్‌లోనే ఉన్నాడు. ఎప్పుడు తాగలేదు.
హ్మ్.
పాపం అలసిపోయేస్తాడు. నాకే విసుగొచ్చింది. ఈయనేంటి ఇంత అలసిపోయొచ్చి ఏం తాగడేంటి? అందరేమో చాలా మంది నా ఫ్రెండ్స్ చెప్తారనమాట. అసలు బీర్ ఎందుకు తాగుతామంటే తాగితే చిల్ అయిపోతాం.
హ్మ్.
ప్రాబ్లమ్స్ అన్ని మర్చిపోతాం. రిలాక్స్ అవుతాం అని చెప్తారు.
హ్మ్.
మరి ఈయన ఈయనకి ఎట్లా రిలాక్సేషన్ అవ్వాలి? ఏం తాగకపోతే అని.
హ్మ్. హ్మ్.
నేనేమైనా అనుకుంటా అనుకుంటున్నారేమో పర్లేదండి నేనేం అనుకోను. వీక్లీ వన్స్ అన్నా చిల్ అవ్వాలి గదా! ఇప్పుడు మీకు కొంచెం స్ట్రెస్ తగ్గాలి అంటే ఒక బీర్ తాగాలి. తాగండి నేనేం అనుకోను అని చెప్పేదాన్ని.
హ్మ్.
నేనేమైనా అనుకుంటా అని తాగట్లేడేమో అని అలా చెప్తుండే నేను.
హ్మ్. కొత్త కదా!
ఆ! <chuckles> తర్వాత తర్వాత మా తమ్ముడు వాళ్ళు కొంచెం అలవాటు చేసి చేసి ఇప్పుడు పర్లేదులెండి.
సగం బీరుకొచ్చారా?
ఇప్పుడు నేనే ఇప్పుడు నేనే తగ్గిస్తున్నా వద్దులే అని.
చాలా తగ్గించంటారా?
ఆ!
So, right super. And ఇంకోటేంటంటే అంటే ఇలాంటి రీల్స్ గాని, ఇంకోటి గాని చేసేటప్పుడు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటది.
హ్మ్.
బాగా పిచ్చుంటేనే ఇలాంటి పిచ్చిలన్నీ వస్తుంటాయంటారు.
<chuckles>
సో, మీకలాంటి ఇంట్రెస్ట్ ఉందా యాక్టింగ్ మీద?
పిచ్చి అని గా మామూలు మూవీస్ అట్లాంటి థాట్స్ ఏం లేకుండే గానీ, నేను చెప్పిన అది యాక్చువల్‌గా నేను స్కూల్‌లో లీడర్ అట్లా ఉండడం వల్ల కొద్దిగా నాకు అనిపించేది అన్నిట్లో ఇనిషియేటివ్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదైనా ఈవెంట్స్ ఉన్నా గూడా నేను ముందెళ్లి ఇప్పుడు మా తమ్ముడు సంగీత్ ఈవెంట్ అయింది. నేనే ఎళ్లి యాంకరింగ్ చేయడము ఇట్లాంటివి చేసేదాన్ని.
హ్మ్. ఓకే. హ్మ్.
సో, అట్లాంటివి ఆహ్, మెయిన్ సీరియల్స్‌లో చేయాలని అది ఇష్టం అన్నమాట నాకు.
హ్మ్. హ్మ్.
ఎందుకో సీరియల్స్ చాలా జనాలు చూస్తారు గదా!
హ్మ్.
అనిపిస్తుండే అసలు ఎంత కనెక్ట్ అయిపోతారు సీరియల్‌లో చూస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళలాగా అడాప్ట్ చేసేసుకుంటారు వాళ్ళని.
<chuckles> ఆ! హ్మ్.
అనిపించేది. అరే! ఒకసారి సీరియల్‌లో చేస్తే బాగుండు తెలుగు జనాలు బాగా కనెక్ట్ అవుతారు గదా! ఇప్పుడు మన పక్కింటి వాళ్ళని గాని, ఎదురింటి వాళ్ళని ఎవరినైనా ఎళ్లి ఒక హీరో, హీరోయిన్‌ని చూపిస్తే వాళ్ళకంత తెలీదు.
అవును. అవును. గుర్తుపట్టరు.
అదే సీరియల్ క్యారెక్టర్, క్యారెక్టర్ పేరు చెప్తే చాలు మొత్తం వర్ణించేస్తారింకా.
హ్మ్. అందులో ఉన్న అంద అందరిని చెప్పేస్తారు.
అన్ని చెప్పేస్తారు.
పనోడితో సహా.
ఆ! క్లియర్‌గా ఏ చానెల్ గాని, ఏ సీరియల్ గాని, ఏ టైమ్‌కొస్తది ఏంది అన్ని తెలుసు.
హ్మ్. హ్మ్.
సో, ఇదంతా చూసినప్పుడు అనిపించేది నాకు. అరే! ఒక్క ఒక్క సీరియల్‌లోనైనా కొంచెం యాక్ట్ చేస్తే జనాలకు గుర్తుండిపోతామేమో అని అంతే.
హ్మ్. చేసారా మరి ఒకటైనా?
లేదండి.
హ్మ్.
ఇప్పుడిప్పుడే కాదు.
ఇప్పుడిప్పుడే వస్తున్నారు. సో, ఆఫర్స్ వస్తే చేస్తా అంటారు అంతేనా?
<laughs>
సో, అంటే సినిమాలో టైప్ చెయ్యరా?
చెయ్యనని గాదు గానీ, అంత అంత ఆలోచించలేదు.
హ్మ్. హ్మ్.
మూవీస్ వైపు అన్నట్టు. హ్మ్.
సో, అంటే మూవీస్‌లో చూసుకుంటే ఎక్కువగా మూవీస్ చూస్తారా?
అసలు ఆఫర్స్ వచ్చాయి గూడా మూవీస్‌లో.
హ్మ్.
కొన్ని ఇట్లా వెబ్ సీరీస్‌లో వాటికి కాస్టింగ్ వాళ్ళు చాలా వరకు పిలిచారు గానీ, ఇప్పుడు నాకున్న షెడ్యూల్‌కి ఇదంతా ఇప్పుడు అవ్వదులే అన్నట్టు నేను కొంచెం వరకు ఆగిపోయా.
హ్మ్. హ్మ్.
వద్దులే అని చెప్పి. సీరియల్స్ వస్తే మాత్రం ఆగను.
ఆగేదే లేదు.
<chuckles>
సో, అంటే ఇప్పుడు ఒకవేళ సీరియల్స్ వచ్చాయి మీరన్నట్టు. సో, ఇటువైపు జాబ్ ప్రెషరు, అటువైపు ఫ్యామిలీ కిడ్స్‌ని చూసుకోవాలి.
హ్మ్.
ఈ మూడుని మేనేజ్ చేయగలనని అడు స్టెప్ ఎయగలరా ముందుకి?
అంటే ఇప్పుడు ఒక పది రోజులు ఎళ్తే అడుగు పెడితే కదండీ మనకు తెలుస్తది.
హ్మ్.
కానీ నా మోటో ఏంటంటే ఏదన్నా ఒకసారి చేసి చూడాలి.
హ్మ్.
ఎక్స్‌పీరియన్స్ అయిన తర్వాత తెలుసుకోవాలంటా నేను. అందరూ చెప్పే మాటల కంటే గూడా ఒకసారి అందులో దూకి మునిగిపోయినా సరే అదొక ఎక్స్‌పీరియన్స్.
హ్మ్. హ్మ్. అవును.
ఆహ్, <tsk> either it is good or bad ఏదో ఒకటి నేర్చుకుంటాం గదా!
హ్మ్.
సో, అదే అన్ అంతే ఒక టెన్ డేస్ చూస్తాను. మన వల్ల అవుతుందా?
హ్మ్.
లేదా? అని తెలుస్తది గదా!
హ్మ్.